ఎన్నికల ప్రచారంలో దూకుడు కొనసాగిస్తున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రజాగళనలో భాగంగా కడప తిరుపతి జిల్లాలో పనితీరుపై విరుచుకుపడ్డారు జగన్ అసమర్థ అవినీతి ప్రభుత్వాన్ని పెక్కిలించేయాలని పిలుపునిచ్చారు ప్రజల్లో ట్రెండ్ మారిందన్న బాబు వైసీపీ విరగడం ఖాయమన్నారు అంటున్నారు ఎందుకు నమ్మరో కూడా చెప్తాను జగన్ విపరీతమైన మార్పు వచ్చింది ట్రెండ్ మారింది వైసీపీ బెండ్ తీస్తారు ఈ ముఖ్యమంత్రి ఒక్క పని చేసే పరిస్థితి లేడు అందుకే ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా ఈ రోజు మీరు అందరూ ఆలోచించాలి ఈ రాయలసీమ బాగుపడాలంటే జగన్మోహన్ రెడ్డి సేవ్ రాయలసీమ నా చదువు గురించి మాట్లాడుతాడు నేను చెప్పా నేను ఎంఏ చదివా వెంకటేశ్వర యూనివర్సిటీ చదివా డెబ్బై నాలుగు చదివా ఆర్థిక శాస్త్రం చదివా అని చెప్పా నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎక్కడ చదివావు ఎక్కడ చదివావు ఎక్కడ డిగ్రీ వచ్చింది నీకు నీకు డిగ్రీ వచ్చిందా అని అడుగుతున్నా వచ్చిందా తమ్ముళ్ళు నీకు తెలుసా ఏ యూనివర్సిటీ వేడు రహస్య యూనివర్సిటీ పేరే రహస్యమైన యూనివర్సిటీ గుడిలోని లింగాన్ని మింగే వాళ్ళు వచ్చారు ఇప్పుడు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా కమిషన్లు కబ్జాలు ఆక్రమణలు వసూళ్లు సెటిల్మెంట్లు రౌడీజం కేసులు పైన ఒక సైకో ఇక్కడ ఒక పిల్ల సైకో మన మీటింగ్లు గల గల జగన్ మీటింగ్లు విలవెలైపోయినాయి మనం మీటింగ్ పెడితే నీరాజనాలు జగన్ మీటింగ్ పెడితే ఖాళీ బిందులతో ఎప్పుడెప్పుడు ఇంటికి పంపిద్దామని మహిళలకు రోడ్ ఎక్కే పరిస్థితికి వచ్చారు